నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, కొన్ని టాపిక్స్ ఎన్నిసార్లు మాట్లాడుకున్నా మాట్లాడుకోవాలని అనిపించడం కాదు, కానీ మాట్లాడుకోవాల్సిన అవసరం వస్తూ ఉంటుంది.
అయ్యా, అవునమ్మా,
మరి బీపీ వల్ల చనిపోయే వాళ్ళు, బీపీ వల్ల కొన్ని సంవత్సరాలు బాధపడే వాళ్ళు బాగా ఎక్కువైపోతున్నారు ఈ మధ్యకాలంలో.
అవునమ్మా,
చిన్న పిల్లలకు కూడా బీపీ వచ్చేస్తుంది.
అవును,
మరి అసలు మరొక్కసారి ప్రేక్షకులకి బీపీ అంటే ఏంటి, అది ఏ రేంజ్లో ఉంటే కనుక మనం ఎక్కువ వరి అవ్వాలి, ఇలాంటి మరెన్నో విశేషాలపైన కాస్త అవగాహన కలిగిద్దామా?
తప్పనిసరిగానమ్మా. మనకి బీపీలో రెండు కొలతలు ఉంటాయి. ఒకటి పై కొలత, కింద కొలత.
కింద కొలత, అవును.
పై కొలతని సిస్టోలిక్, కింద కొలతని డయాస్టోలిక్ అంటారు.
అవును.
గుండెకు బీపీకి దగ్గర సంబంధం ఉంది. బీపీలో పై రీడింగ్ని గుండె కింద గదులు రెండు రక్తాన్ని పంపు చేయడానికి ఇట్లా ముడుచుకున్నప్పుడు గదుల లోపల విడుదలైన ప్రెషర్ బీపీలో పై రీడింగ్, అది నూట ఇరవై అని మనకు చెప్తున్నారు. బీపీలో కింద రీడింగ్ డయాస్టోలిక్ అనేది ఏంటంటే గదులు ఇట్లా ముడుచుకున్న తర్వాత గదులు కాసేపు రిలాక్స్ అవుతాయి, సెకండ్లో సగభాగం సమయం. ఆ సమయంలో గదులలో ఉన్న ప్రెషర్ బీపీలో కింద రీడింగ్ తెలియజేస్తుంది అనమాట.
ఆ ప్రెషర్ రిలీజ్ అవుతుంది అప్పుడు
అప్పుడు గుండె యొక్క పనితీరుని పై రీడింగ్ తెలియజేస్తుంది, గుండె యొక్క విశ్రాంతిని స్థితిని కింద రీడింగ్ తెలియజేస్తుంది.
కింద రీడింగ్ తెలియజేస్తుంది. ఓకే,
అందుకని బీపీ రీడింగ్ని బట్టే మీ గుండె ఆయుష్, ఆరోగ్యం డిసైడ్ అవుతుంటాయి.
అంటే ఈ రీడింగ్ ఎంత ఉంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్టండి?
హండ్రెడ్ బై సెవెంటీ హెల్దీగా ఉన్నట్లు.
అవును. కానీ డాక్టర్ గారు, మరి హండ్రెడ్ బై సెవెంటీ అంటే చాలా తక్కువ ప్రెషర్ ఉన్నట్టు కదండి. అంటే ఈ మధ్య కాలంలో నాకు తెలిసి రీడింగ్స్ అన్నీ వన్ ట్వంటీ బై ఎయిటీ అనేసి చెప్పేస్తున్నారు, మీరేమో హండ్రెడ్ బై సెవెంటీ అంటున్నారు.
అవును, అవునమ్మా. హండ్రెడ్ బై సెవెంటీ అంటే మీలో కొంతమంది ఏమనుకున్నారంటే అది లో బీపీ కదా రాజుగారు, అది జబ్బు కదా అని మీరు అనుకుంటున్నారు.
అవును.
అట్లయితే నాకు ఒక జబ్బు ఉన్నట్లే. నాకు హండ్రెడ్ బై సెవెంటీ ముప్పై ఐదేళ్ల నుంచి ఉంటున్నది.
ఓకే.
నూట ఇరవై బై ఎనభై నార్మల్ అనేది పూర్వం రోజుల్లో లెక్కలు. ప్రజెంట్ లెక్కలన్నీ టెన్ ఇయర్స్ నుంచి మార్చేశారు.
ఓ, ఇప్పుడు అన్నీ హండ్రెడ్ బై సెవెంటీ అనమాట.
Hundred by seventy, one ten by seventy ఇది హెల్దీ. నూట ఇరవై బై ఎనభై కనుక ఇప్పుడు ఉంటే మీకు బీపీ వచ్చినట్లే.
Okay.
Hundred by seventy, one ten by seventy healthy, ఇది నార్మల్ అని నేను చెప్పటం మొదలెడితే అందరూ రాంగ్ అని తిట్టేవారు, ఇది లో బీపీ అనేవారు.
ఓకే.
నేనేమనేవాడిని, వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంటే మీకు బీపీ వచ్చినట్లే అని నేను చెప్పేవాడిని.
ఓకే.
ఇది అందరూ ఆ రోజుల్లో తప్పు అన్నారు. అందుకని నేను చెప్పింది కరెక్ట్ అవుతుందని ఎదురు చూస్తున్నా. వరల్డ్ వైడ్ మొత్తం ఇప్పుడు అమెరికన్ హార్ట్ అసోసియేషన్ లెక్కలు తీయండి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది తీయండి, వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంటే బీపీ వచ్చినట్లు అని చెప్తున్నారు ఇప్పుడు. మరి హై బీపీ స్టేజ్ వన్ అంటే ఏ రీడింగ్ ఉంటే అని అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వీళ్ళందరూ ఇచ్చిన వెబ్సైట్లో క్లియర్గా ఉంటాయండి.
ఓకే.
మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కార్డియాలజిస్టులు బాగా పెద్ద ఫేమస్ ఉన్న డాక్టర్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు నార్మల్కి వచ్చింది చెప్తున్నారు.
Hundred by సెవెంటీకి వచ్చేసారు. ఓకే.
పై రీడింగ్ నూట ఇరవై నుంచి నూట ఇరవై తొమ్మిది మధ్యలో కనుక్కుంటే హై బీపీ స్టేజ్ వన్ ఇప్పుడున్న లెక్కలు.
ఓకే.
కింద రీడింగ్ ఎనభై నుంచి ఎనభై తొమ్మిది మధ్యలో ఉందా హై బీపీ stage one.
high BP అంటే మన గుండె అంత ప్రెషర్ తీసుకుని రక్తం పంపిణీ చేయాల్సి వస్తుంది.
అది చిన్న ఏజ్లోనే టీనేజ్ ఏజ్ వచ్చేసరికి మామూలు ప్రెషర్తో పంప్ అవట్లా.
అవ్వట్లేదు. అవును.
మనం తినే ఉప్పు వల్ల, మానసిక ఒత్తిడి వల్ల, వ్యాయామాలు చేయనందువల్ల, నీళ్లు సరిగా త్రాగనందువల్ల, న్యాచురల్ ఫుడ్ కొద్దిగా తిన్నందువల్ల రక్తనాళాలు ముడుచుకుంటున్నాయి.
ఇది వెళ్ళి గుండె మీద
ముడుచుకున్న రక్తనాళాలు గుండా రక్తాన్ని తోయాలనేసరికి గుండె వేగం పెంచాలి, స్ట్రెస్ ఎక్కువ పడుతుంది.
దాని మీద స్ట్రెస్ ఎక్కువ పడుతుంది. అవును.
ఆ స్ట్రెస్ పెరిగితే రీడింగ్ పెరుగుతుంది. అందుకని హై బీపీ స్టేజ్ వన్లో మీ టీనేజ్ ఏజ్ వచ్చి నుంచి పిల్లలందరి నుంచి హై బీపీ స్టేజ్ వన్లో ఉన్నారంట నేను. ఇప్పుడు చూసుకోండి, నూటికి తొంభై శాతం మంది ఈ రీడింగ్లో ఉంటారండి, అంతకంటే పైబడే ఉంటారు.
అవును.
కిందది ఎనభై ఉంటే గుండెకు రెస్ట్ కొంచెం తగ్గటం మొదలైందని అర్థం. తొంభై దాకుంటే రెస్ట్ లేదని అర్థం. డెబ్బై ఉంటే గుండె బాగా రిలాక్స్ అవుతున్నది అర్థం. పైది వంద అట్లా ఉంటే ఇట్లాంటి ఈజీగా బ్లడ్ పంప్ అయిపోతున్నది, స్ట్రెయిన్ లేకుండా అవుతున్నది అని అర్థం.
అవును. అంత క్లియర్గా ఉందన్నమాట పాత్వే.
క్లియర్గా ఉందన్న. రక్తనాళాలన్నీ డబుల్ రోడ్లా ఉన్నాయి. హై బీపీ అంటే స్టేజ్ వన్ అంటే రక్తనాళాలు సింగిల్ రోడ్లో మారతాయి.
అవును.
హై బీపీ స్టేజ్ టూ అంటే రక్తనాళాలు డొంక రోడ్లో మారతాయి.
<chuckles>
డొంకకుండా తొయ్యాలనేసరికి ఇంకా ప్రెషర్ పెట్టాలి,
అవును. ఇప్పుడంతా క్లియర్గా అర్థమవుతుంది డాక్టర్ గారు. బీపీ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా గుండె జబ్బులు ఎందుకు వస్తాయి, గుండెపోటుతో ఎందుకు త్వరగా మరణిస్తారు అని అంటే because ఎన్నో సంవత్సరాల నుంచి గుండె ఓవర్ టైం పనిచేస్తుంది ఆల్రెడీ.
అంతే కదా. అవునమ్మా,
మరి డాక్టర్ గారు, బీపీ వాళ్ళ అనర్థాలు ఆల్రెడీ కళ్ళ ముందు కనిపించిపోతున్నాయి. గుండె పైన ఆల్రెడీ ఇంత భారం పడిపోతుంది.
అవును.
ఇంత నష్టం కలిగించే బీపీని సైలెంట్ కిల్లర్ అని ఎందుకు అంటున్నారు?
మనం తినే ఆహారపు అలవాట్లు, వ్యాయామాలు చేయకపోవటం, నీళ్లు తాగనందువల్ల స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల రక్తనాళాలు ముడుచుకుంటున్నాయి. ముడుచుకున్న రక్తనాళాలు గుండా రక్తాన్ని గుండె తొయ్యాలి. ఇరుకులో తొయ్యాలనేసరికి ప్రెషర్ ఎక్కువ పెడుతున్నది. ఎక్కువ ప్రెషర్ పెట్టి తోసేస్తుంది. ఆ ప్రెషర్కి రక్తనాళాలు కూడా ఒక్కోసారి పగిలిపోతుంటాయి.
అవును.
డెలివరీ అయ్యేది ఫ్రీకి వెళ్ళిపోతే హార్ట్ మీద రివర్స్ ప్రెషర్ పడదు. మరి రక్తనాళాలే గుండె తోసిన దానికి తగ్గట్టుగా సాగట్లా, అందుకని అది ఆ ప్రెషర్ రివర్స్ కొడుతుంది ఒక్కోసారి.
అవును.
కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్, రక్తనాళాలు పగిలిపోవటము, బ్రెయిన్ హెమరేజ్లు. అందుకని ఈ మధ్య బీపీ వల్ల ఎక్కువ మంది చచ్చిపోతున్నారు, చూసుకోవట్లే అసలు. పిల్లలు కూడా ప్రమాదాలు జరిగి బాగా ప్రాణాలు కోల్పోతున్నారు.
అంటే ఇమీడియట్గా నొప్పి కానీ డైరెక్ట్గా ఏటి అందుకని సైలెంట్ కిల్లర్.
ఏముండదు. అందుకని బీపీని సైలెంట్ కిల్లర్ అంటారు.
ఓకే.
ప్రపంచ దేశాలు ఎక్కడ ఇట్లా చనిపోరు, ఇండియాలో చచ్చిపోతారు. ఇండియాలో తిన్నంత ఉప్పుని ఏ దేశస్తులు తినరు. అందుకని హై సాల్ట్ తింటాం, న్యాచురల్ ఫుడ్స్ తినరు.
వ్యాయామాలు ఇండియన్స్ చేయరు ఎక్కువ. ఇతర దేశాలకు సాలడ్స్ తింటాం, ఉప్పు చల్లుకు తింటాం, రోజు డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ లాంటి ఫ్రెష్ ఫ్రూట్ లాంటి ఎక్కువ తింటారు. అందుకని ఈ బెనిఫిట్స్ వాళ్ళకి అడ్వాంటేజ్ ఉన్నాయి. మన వాళ్ళకి చిన్న ఏజ్లో ఇప్పుడు చూస్తే అసలు పెళ్ళీడులో పిల్లలే టపా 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 చచ్చిపోవటం, టీవీల్లో పేపర్లు ఎన్ని కనపడుతున్నాయండి.
అవును.
అందుకని బీపీ సైలెంట్ కిల్లర్.
మరి డాక్టర్ గారు, ఇన్ని సంవత్సరాలు one twenty by eighty normal అనుకున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు నార్మల్గా ఉన్నామని అనుకుంటున్నారు.
అవునమ్మా.
మరి హండ్రెడ్ బై సెవెంటీ ఉంటే కనుక ప్రెషర్ తక్కువ ఉన్నట్టు ఫీల్ అవుతారు. అలాగే కొంతమంది కళ్ళు కూడా తిరుగుతూ ఉంటాయి కదా, మరి లో బీపీ సమస్య అన్నది రాదంటారా?
Hundred by seventy, ninety by seventy ఉంటే లో బీపీ అనేది తప్పు.
ఓకే.
లో బీపీ ఉంటే ఉప్పు తినాలని ఒక గ్రంథంలో రాసిలేదు. కొంతమందికి మంచినీళ్ళు తక్కువ తాగటం వల్ల, ఆహారాన్ని తక్కువ తినటం వల్ల వీళ్ళకి సహజంగా ప్రెషర్ డౌన్ అయిపోతుంది.
ఓకే.
అన్హెల్దీగా డౌన్ అవుతున్నది. ఇక్కడ గుండె పంపింగ్కి కావాల్సిన మినిమం ఫ్లూయిడ్ లెవెల్ బాడీలో మెయింటైన్ అవ్వాలి.
అవును.
ఆ ఫ్లూయిడ్ లెవెల్ తగ్గటం వల్ల కళ్ళు తిరగటం, నీరసం, కానీ రీడింగ్ అన్హెల్దీగా డౌన్ అవుతున్నది వాళ్ళకి.
సో లో బీపీ అనేది అసలు లేదంటారు.
అందుకని కళ్ళు తిరుగుతుంటాయి. కారణం ఏంటంటే వీళ్ళకి తిండి సరిగా తినకో నీళ్లు త్రాక్కో జరుగుతున్నది, కానీ ఉప్పు చాలక కాదు. అంటే మనం మూడు పూట్ల నాలుగు పూటలు ఎన్ని వంటల్లో వేసుకుని ఉప్పు ప్లస్ పైనుంచి అదనంగా టేస్ట్ కోసం వేసుకుని ఉప్పు ఇంత తిన్నా ఇంకా చాలట్లేదా? ఇంకా చాలక లో బీపీనా? అసలు ఉప్పు తిన్న జంతువులకి ఏమవ్వాలి బీపీ ఆ లెక్కన ఆలోచిస్తే?
అవును.
అందుకని లో బీపీ అనేది అసలు లేదు, అదొక జబ్బేమీ కాదు.
ఓకే.
రీడింగ్ తక్కువ ఉందంటే కళ్ళు తిరగటం అనేది ఈ రెండుటి కారణాలు, నీళ్లు తాగకపోవటం, ఆహారం తినకపోవటం. అందుకని వీళ్ళకి ఉప్పు వేసుకోవద్దు, నీళ్లు బాగా తాగండి, ఆహారం బాగా తీసుకోండి. అప్పుడు రీడింగ్ అట్లా ఉండాలి, కళ్ళు తిరగటం తగ్గాలి.
తగ్గాలి.
కొన్ని రకాల హార్మోన్ ట్రబుల్స్ వల్ల కొంతమంది తిరుగుతాయి.
ఓకే.
కానీ ఈ రెండు మూడింటిని రెక్టిఫై చేసుకుని రీడింగ్ ఎట్లా ఉంటే ఏ నష్టము రాదు.
జరగదు,
అంటే ఉప్పు లేకుండా తింటే గుండె కండరం స్మూత్గా ముడుచుకో, రోజుకు లక్ష సార్లు లబ్ డబ్ లబ్ డబ్ లక్ష సార్లు ముడుచుకు సాగాలి. అంత బాగా ముడుచుకు సాగాలి అంటే రోజుకు పదివేల లీటర్ల రక్తాన్ని సుమారుగా పంపు చేయాలంటే ఆ కండరం ఎంత బలంగా ఉండాలండి, ఎంత స్మూత్గా ఉండాలి అందుకని బీపీ మనిషిని నిలువునా ప్రాణం సడన్గా చెప్పకుండా తీసేస్తుంది.
అవును. ఎటువంటి ప్రెషర్ లేకుండా చేయాలంటే.
అందుకని బీపీతో ఆటలాడుకోవటం అంటే జీవితంతో ఆటాడుకోవటమే.
అవును. అందుకే అనుకుంటా బీపీ టాబ్లెట్ ఒక్క రోజు కూడా మానకుండా వేసుకోమని చెప్తూ ఉంటారు.
వేసుకోమని చెప్తారు. ప్రాణం తీస్తుంది.
అవును.
ఇప్పుడు మీరు మనం చెప్పే ఆహార నియమాలు స్ట్రిక్ట్గా ఉప్పు లేకుండా తింటూ dry nuts, dry fruits evening, morning sprouts, fresh food ఇట్లాంటివి తీసుకుంటే అసలు బీపీ మందులు లేకుండా న్యాచురల్గా తగ్గిపోతుంది.
ఓకే.
ఎన్ని రోజులైనా చూసుకోండి, నార్మల్గా ఉంటే ఏ డాక్టర్ మందు వేసుకోమనరుగా. మీరు ఫాలో అవ్వకపోతే రీడింగ్ ఎక్కువ ఉంటుంది, రీడింగ్ ఎక్కువ ఉంటే మందు వేసుకోమని నేను కూడా చెప్తాను. నార్మల్గా ఉంటే అక్కర్లా, నార్మల్గా ఉండే జీవనశైలి మీరు ఫాలో అవ్వండి, దీనికి మించిన మందు ఇంకోటి లేదు.
ఓకే. సరిపోతుంది.
లేదు అంటే ఎప్పుడు నేను మారను, నాకు నాకు కావో పీవో మజాకారో ఈ మూడే బాగా ఇష్టం అంటే ఎంజాయ్ చేయండి, మందు మూడు పూట్ల రెండు పూట్ల మింగండి.
మందు వేసుకో. మింగండి.